అది పద్ధతి జరిగేది.
నేను ఇప్పుడు ఆ కాలం వేరే, మీ నాయన కాలం పార్టీ సిద్ధాంతము, ఊర్లో ఉండే పార్టీ ఇవన్నీ ఉంటాయి.
జరుగుతుంది.
మీరు చదువుకున్నారు, మీరు ఆ మాట అనద్దండి. నేను కండవేమంటే ఏమంటానా? ఏమన్నా
లేదు
ఇప్పుడు ఇప్పుడు వద్దులే, కండువా అవసరం లేదు.
అన్నీ
నీకు అవసరం లేదు అసలు. కండువ వేసుకుని నిన్ను ఎందుకు ప్రూవ్ చేసుకోవాలా? నువ్వు నువ్వు బతాను చేస్తాను, నీకు తెలుసు అంత ఇంత ప్రపంచం, నీకెందుకు కండువ వేయాలి? నేను నీకే కదా, నేను ఎవరికైనా ఈడుండాలా వస్తాను జాయిన్ చేద్దాం పని చేద్దామని.
మన మనసులో ఉండాలి.
ఈ కండవాళ్ళంతా గబ్బు.
The best college for intermediate, Unacademy, Madhapur.
ఇంకా చెప్పమంటే పెద్ద హిస్టరీ చెప్తే టైం లేదు.
వీడియోస్ చూస్తానే ఉంటా అప్పుడప్పుడు.
కాదురా, చెప్పమంటే చెప్తా.
ఏ, అదంతా ఏం అవసరం లేదు.
నా దగ్గర ఉండి బాగా పడిన వాళ్ళే కండువాళ్ళు అవసరం వేసుకున్నారు. నా దగ్గర ఉండి నా సొంతం నా కోసం పనిచేసినారే వాళ్ళు ఎవరు పోలే.
వాళ్ళ
అందుకే మాకు ఒక అవకాశం ఇవ్వాలి చెప్తున్నాను.
నేను ఒకటి, నేను వాళ్ళని అడుగు, నేను నా సిస్టమ్ ఆఫ్ లివింగ్ వేరే.
అది సరేం లేదు,
సొంతానికి చేయి సొంతానికి చేయంటే కష్టం చేయాలంటే అదే నేను నీకు ఎవరికైనా చెప్తానా, అదే నువ్వు ఊరికి వచ్చి అడిగితే నా డ్యూటీ అది, it's a duty.
సొంతానికి ఏం లేదా?
ఈరోజు రెండు మూడు పల్లెలకు పోయినా చిన్న పని నూట యాభై రూపాయల పని కూడా చేసుకోలేని పరిస్థితిలో మీరు ఉన్నారు. నేను చూసినా నిన్న, ఈరోజు రెడీ చేసిన, అక్షరాలు తినకపోయినా ఈరోజు రెడీ చేసిన. నేను చెప్పేది మీరు రెండు ఇంట్రెస్ట్ తీసుకోండి పల్లెల గురించి. ఇంకెవరు చేయరు, ఫ్యూచర్ లేదు. ఇప్పుడు మేము మున్సిపాలిటీ ఎందుకు చేసుకుంటున్నాము?